సైబరాబాద్ పోలీసులు నాలుగు కోట్ల యూపీఐ మోసానికి పాల్పడిన పదమూడు మంది ముఠా సభ్యులను అరెస్ట్ చేశారు. శంషాబాద్ సీసీఎస్ పోలీసులు సైబరాబాద్ కమిషనరేట్లోని కేపీహెచ్బీ, మాదాపూర్, నార్సింగ్ పోలీసుల సహాయంతో రాజస్థాన్ నుంచి ఆదివారం పదమూడు మంది సభ్యుల ముఠాను పట్టుకున్నారు. ఈ ముఠా హైటెక్ మోసాలకు పాల్పడుతూ ప్రజలను దోచుకుంటుంది. హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ కమిషనరేట్ పరిధిలోని వివిధ పోలీస్ స్టేషన్లతో పాటు తెలంగాణ రాష్ట్రంలోని ఇతర మెట్రోపాలిటన్ నగరాల్లో ఈ ముఠాపై అనేక మోసాలు, చీటింగ్ కేసులు నమోదై ఉన్నాయి. బజాజ్ ఎలక్ట్రానిక్స్ నుంచి ఫిర్యాదు అందుకున్న శంషాబాద్ సీసీఎస్ పోలీసులు, కేపీహెచ్బీ, మాదాపూర్, నార్సింగ్ సంయుక్త పోలీసులు సంయుక్తంగా దర్యాప్తు చేసి నాలుగు కోట్ల రూపాయల యూపీఐ మోసానికి తెగబడిన పదమూడు మంది సభ్యుల రాజస్థానీ ముఠాను అరెస్ట్ చేశారు.
మామూలుగా మనం న్యాచురల్గా అయితే ఒక వ్యక్తి పర్చేజ్ కోసం వెళ్ళినప్పుడు మనం ఏం చేస్తాం, వస్తువులు కొన్న తర్వాత ఇన్స్టాంట్గా మనం పేమెంట్ చేయడం జరుగుతుంది. వీళ్ళు ఏం చేస్తారంటే ఇన్స్టాంట్గా పేమెంట్ చేయకుండా ఆ అక్కడ ఉన్న యూపీఐ స్కానర్ని ఫోటో క్లిక్ చేయడం జరుగుతుంది. ఆ ఫోటోని ఎవరైతే వీళ్ళ కాన్స్పిరసీలో ఉన్నటువంటి వ్యక్తి ఎవడైతే ఉన్నారో అవుట్ సైడ్ ఉంటారు వీళ్ళు, మేబీ షోరూమ్ అవుట్ సైడ్ ఉండొచ్చు, మేబీ అదర్ స్టేట్లోనే ఉండొచ్చు, ఇంకా అది మనకు ఫర్దర్ ఎగ్జామినేషన్లో తెలుస్తుంది. వా అతను పేమెంట్ చేస్తాడు.
అంటే మనీ కాదు సార్, మనీ బ్యాక్ పోతుంది కదా త్రీ ఫోర్ మంత్స్ నుంచి, వాళ్ళు గుర్తించలేదా సార్?
అంటే ఇది
ఇలాంటి పేమెంట్స్ వచ్చినప్పుడు యాక్సెప్ట్ చేయొద్దు అనే నిర్ణయానికి రాలేదా వాళ్ళు త్రీ ఫోర్ మంత్స్ నుంచి?
ఇక అది ఇప్పుడు ఇప్పుడు వాళ్ళ దృష్టికి వచ్చింది కాబట్టికనే మనకు కంప్లైంట్స్ రైజ్ చేసినారు.
ఒకటే కంప్లైంట్ వస్తుంది. అట్లా కాదు సార్, త్రీ ఫోర్ మంత్స్ నుంచి వాళ్ళ మనీ బ్యాక్ పోతుంది కదా. మరి అలాంటి పేమెంట్స్ వచ్చినప్పుడు మీరు రూల్స్ ఇవ్వద్దని కానీ అది అలాంటిది అవగాహన
అంటే ఇప్పుడు యూపీఐ స్కానర్ మనం ఎందుకు పెట్టినాము, for the purpose of consumer facility, easy పేమెంట్కి, real time పేమెంట్కి అవకాశం ఉంటుందని. కానీ దీనిలో ఉన్న చిన్న డ్రాబ్యాక్ ఏంటంటే ఎప్పుడైనా రైజ్ చేసుకోవచ్చు, త్రీ ఫోర్ డేస్ తర్వాత కూడా రైజ్ చేసుకోవచ్చు గూడ్స్ డెలివరీ అయినాక. దాన్ని ఆసరాగా చేసుకుని అఫెండర్స్ they ఈ విధంగా ఫ్రాడ్ చేయడం జరిగింది. ఇందులో మనకు సైబర్ అంటే IT online payments ఉన్నాయి కాబట్టి IT act కూడా ఇన్వోక్ చేయడం జరిగింది. దీన్ని పకడ్బందీగా ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి ఇందులో ఆ యూపీఐ పేమెంట్స్ చేసిన వ్యక్తులతో పాటుగా వాళ్ళ వెనకాల ఉన్న వ్యక్తులు ఎవరైనా ఆర్గనైజ్డ్ వేలో ఉన్నట్లయితే మనకు ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో తేలితే వాళ్ళ మీద కూడా మనం ఆ చట్టాల ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది.